ఏరులై పారుతా ఉంది. రాష్ట్రమంతా విచ్చలవిడిగా నకిలీ మద్యము దుకాణాల్లో కానీ అంతలక్కల బెల్ట్ షాపులు అయితేనేమి అంతలక్కల ఈ కల్తీ మద్యం అనేది ఏరులై పారి ముఖ్యంగా మొలకల చెరువులో ఒక కర్మాగారమే ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరో కాదు, సాక్షాత్తు ఆ తమ్మలపల్లె ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి గారు, టీడీపీ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి గారు ఒక ఫ్యాక్టరీని ఏర్పాటు చేసినారు. అది ప్రభుత్వానికి ఏమన్నా తెలియదా? అది ఏమన్నా దాచిపెట్టుకుండేదా? ఎక్కడో కాదు, ఒక తమ్మలపల్లె హెడ్ క్వార్టర్లో ఒక ఫ్యాక్టరీ మాదిరి జరుపుతుంటే అది హైవే పక్కనే, హైవేకు మూడు కిలోమీటర్లో ఏం ఈ రాష్ట్ర ప్రభుత్వం నిద్రపోతుందా? లేకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి వాటా ఉందా? ఏమి అర్థం కావడం లేదు. అలాగే కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నంలో కూడా దారుణంగా కొన్ని వందల క్యాన్ల స్పిరిట్ దొరికిందంటే రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నట్ట నిద్రపోతున్నట్ట, లేకపోతే ప్రభుత్వమే ఈ నకిలీ మద్యాన్ని నడుపుతున్నట్టు మనకు అర్థం చేసుకోవాలా. ఒక ఎందుకంటే చాలామంది నకిలీ మద్యం తాగి అనారోగ్యానికి పాలై కొంతమంది మరణించడం జరిగింది. ఈ దారుణాన్ని రాష్ట్ర ప్రభుత్వం గమనించి తక్షణమే తక్షణమే చర్యలు తీసుకోకపోతే ఈ రాష్ట్రంలో ప్రజలు తిరగబడి వెంటబడి వెంటబడి కొట్టే రోజులు వస్తాయి. ఈ దారుణాన్ని గమనించి చర్యలు వెంటనే తీసుకోవాలని మా వైఎస్ఆర్సీ తరపు సిపి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ ఈ చర్యలు తీసుకోకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా ఉద్యమం చేసి ఈ మహిళల చేత ఈ తిరుగుబాటు చేయించి ఈ షాపులన్నీ మూయించడం జరుగుతుంది.